ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం ఎస్టీ కాలనీకి చెందిన ఓ గిరిజన బాలికపై పక్కింట్లో సెల్ ఫోన్ దొంగిలించిందనే అనుమానంతో గరిటెతో కాల్చి వాతలు పెట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనపై వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి బాలికను అపోలో హాస్పిటల్లో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. బాలిక ఆరోగ్యాన్ని పరిశీలించిన ఆమె మాట్లాడుతూ పాపకు ఇలాంటి ఘటన జరగటం దురదృష్టకరమన్నారు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాలికను చూసుకోవటం జరుగుతుందన్నారు. అలాగే ఈ చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డీఎస్పీకి చెప్పడం జరిగిందన్నారు.
ఈ ఘటన చాలా దురదృష్టకరం. అంత చిన్న పాప మీద అనవసరంగా నిందలు వేసి, అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఆ ఫోన్ పోయిన వాళ్ళు ఇద్దరు కలిసి ఆ మాదిరి అమానుషంగా కాల్చడం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు అసలు జరగకూడదు. జరిగింది. వెంటనే డిఎస్పి గారికి కాల్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి, అదుపులోకి తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే మా తెలుగుదేశం నాయకులు, లోకల్ లీడర్స్ అందరూ కలిసి ఆ పాపను తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆల్రెడీ ఒక సర్జరీ కూడా చేశాము. ఆ పాప సేఫ్గా ఉంది. తర్వాత కూడా ఆ పాపని మా కస్టడీలో ఉండేటట్టు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఆ పాపకి హెల్ప్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మనం ఈ ప్రెస్ మీట్లో ఇవి మాట్లాడుకోవడం, హెల్ప్ చేయడం ఇదన్నీ ఒక ఎత్తు అయితే ఆ పాపకు అలా జరుగుండకూడదు. జరగడం మాత్రం చాలా దురదృష్టకరం.